తీస్తున్నా సార్.
తీయండి, ఎక్కడున్నారు? ఫోటో తీస్తాను. మొన్నటి ప్రెస్లో వచ్చిందా బాబు? ఇది కూడా పంపించండి. మొన్నటి ప్రెస్లో వచ్చిందా బాబు? ఇది కూడా పంపించండి.
అమ్మ అందరు రండి. సైడ్ సైడ్కి రండి అందరు, అటు సైడ్ ఇటు సైడ్ చివరికి ఉన్నాయి. నీరు పోసిన వాళ్ళే నారు, నారు పోసిన వాళ్ళే నీరు కూడా పోయాలి.
అమ్మా, నారు ఇచ్చినా నీళ్ళు ఇచ్చినా అని పోసేది మీరు.
వీడియో అన్నప్పుడు స్టార్ట్ అయింది.
స్టార్ట్.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు,
వీడియో అన్నప్పుడు స్టార్ట్ అయింది.
స్టార్ట్.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
చక్కగా చక్కగా పెట్టండి. లేదు
నీళ్ళు పెట్టాలి.
పెడతారులే, ఆగండి, నీళ్ళు పెడతారు. గట్టిగా
ప్లాన్ చేస్తే దెబ్బకి పోతుంది. ఎక్సలేటర్ దూకినట్టు దూకుతుంది.
ఎక్సిలేటర్కి ఏం అవసరమే లేదు, ఎక్సిలేటర్కి ఏం అక్కర్లేదు. మేడం చెట్టు పెట్టండి, మీకు ఫోటో దిగుదాం.
నీళ్ళు తీసుకురా అమ్మ, వాటర్ తీసుకురా.
మనకేం చెప్తారంటే బాగా హార్డ్ వర్క్ సార్ అని చెప్తారు. ఏ షూ వేసి ఇంకా నయం, ఆటో గేర్ అయితే మంచిగా ఉంటుండే సార్. కాబట్టి మనకు ధైర్యం ఉండాలి తప్ప ఏముంది, ఏమైనా చేస్తుంది.